పద్మావతి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. నల్లగొండ పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలో పద్మావతి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు స్థానిక కౌన్సిలర్ రావిరాల పూజితా వెంకటేశ్వర్లు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు నూకల జయపాల్ రెడ్డి మాట్లాడుతూ, దేశభక్తికి, ఐక్యతకు, దేశ సమగ్రతకి, జాతీయ భావానికి మన జాతీయ జెండా నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో కత్తుల షణ్ముఖ, శ్యామ్ సుందర్, దేవాలయ కమిటీ సభ్యులు మేడం ప్రభాకర్, పాదూరి ఇంద్రసేనారెడ్డి, దేవులపల్లి రామచంద్రయ్య, సూరిగి కృష్ణ, కృష్ణమాచారి, శంకరయ్య గౌడ్, బత్తిని సత్యం, వెంకటేశ్వర శర్మ, కిరణ్, అంజిరెడ్డి, రాజారెడ్డి, ప్రభాకర్, రాజిరెడ్డి, సదాలక్ష్మి మరియు కాలనీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.